పొదుపు విలువ. రామయ్య, సోమయ్యలు చిన్ననాటి స్నేహితులు. ఇద్దరూ కలిసి 10వ తరగతి దాకా చదువుకున్నారు. ఆ తరువాత సోమయ్య చదువు మానేసి బట్టల వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు. రామయ్య తన చదువు కొనసాగించాడు. చిన్న వయసులోనే సంపాదన రావడంతో సోమయ్య చెడు అలవాట్లకు బానిసయ్యాడు. అప్పుడప్పుడు రామయ్య, సోమయ్యలు కలిసేవారు. సోమయ్య తన కొత్త స్నేహితులతో సరదాగా గడపడానికి రామయ్యను ఆహ్వానించేవాడు. కానీ రామయ్య సున్నితంగా తిరస్కరించేవాడు. సోమయ్యకు 20 ఏళ్లకే పెళ్ళైపోయింది. రామయ్య మాత్రం శ్రద్ధగా చదువుకొని ప్రతి పరీక్ష ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడవుతూ వచ్చాడు. అదే పట్టుదలతో ప్రభుత్వ ఉద్యోగం కూడా సంపాదించాడు. ఉద్యోగరీత్యా పట్నంలో సెటిల్ అయ్యాడు. అలా 20 ఏళ్లు గడిచిపోయాయి. ఒకరోజు పని మీద పట్నం వెళ్ళిన సోమయ్యకు అనుకోకుండా రామయ్య ఎదురయ్యాడు. చాలా కాలం తర్వాత కలిసినందుకు ఇద్దరూ సంతోషపడ్డారు. సోమయ్యని తన ఇంటికి తీసుకెళ్లాడు. రామయ్య ఇంటిని చూసి ఆశ్చర్యపోవడం సోమయ్య వంతయింది. రెండంతస్తుల అందమైన మేడ, విశాలమైన ఆవరణ, పూల మొక్కలతో కలకలలాడిపోతుంది ఇల్లు. మధ్యాహ్నం భోజనాలయ్యాక రామయ్య సోమయ్యతో పట్నానికి ఎందుకొచ్చావు, ఏం పని మీద వచ్చావు అని అడుగుతాడు. పెద్దమ్మాయి పెళ్ళిడికొచ్చిందిరా, పెళ్ళి ప్రయత్నాలు చేస్తున్నా, అందుకే పట్నం వచ్చాను అన్నాడు సోమయ్య. అప్పుడే మీ అమ్మాయికి పెళ్ళా, మరి డబ్బేమైనా కూడబెట్టావా అని అడిగాడు రామయ్య. ఎక్కడ్రా, నీకు తెలియందేముంది, ఖర్చు పెట్టి ఆనందించడమేగా నా విధానం అన్నాడు సోమయ్య. మరి పెళ్ళి ఎలా చేస్తావు అడిగాడు రామయ్య. తెలిసిన వాళ్ళ దగ్గర, బంధువుల దగ్గర అప్పు చేసైనా సరే చెయ్యాలి అన్నాడు సోమయ్య. నా సంగతి సరే, నీ సంగతి చెప్పు. ఇంత పెద్ద ఇల్లు కట్టావు కదా, ఏదైనా నిధి దొరికిందా ఏ? ఆసక్తిగా అడుగుతాడు సోమయ్య. రామయ్య పెద్దగా నవ్వుతూ, నిధా అలాంటిదేమీ లేదు, కేవలం పొదుపు చేసి సంపాదించిందే ఇదంతా. నేను ఉద్యోగంలో చేరినప్పుడు 4000 జీతం వచ్చేది. 2000 ఇంటి ఖర్చులకు వాడుకొని మిగిలిన 2000 పొదుపు చేసేవాణ్ణి. అంతేకాక జీతం పెరిగినప్పుడల్లా వివిధ ఆర్థిక సంస్థల్లో పొదుపు చేశాను. ఆ డబ్బుతో ఈ ఇల్లు, ఇతర సౌకర్యాలు సమకూర్చుకున్నాను. కొంత డబ్బు పిల్లల చదువులు, ఇతర అవసరాల కోసం దాచి ఉంచాను. పదవి విరమణ తర్వాత సుఖమైన జీవితం గడపడానికి ఇంకా పొదుపు చేస్తూనే ఉన్నాను. అది నా నిధి అని వివరించాడు రామయ్య. అప్పుడు సోమయ్య ఆశ్చర్యపోతూ, నువ్వు ఇదంతా చెబుతుంటే ఆ రోజులు గుర్తొస్తున్నాయి. నీకు జీతం 4000 వచ్చే రోజుల్లోనే నాకు వ్యాపారంలో 6000 ఆదాయం ఉండేది. 3000 ఇంట్లో ఖర్చులకు ఇచ్చి 3000 నా వ్యసనాలకు, జలసాలకు ఖర్చు చేసేవాడిని. నువ్వేమో పొదుపు చేసి ధనికుడివి అయ్యావు. నాకు ఈ నిజం తెలిసేసరికి జీవితకాలం వృధా అయిపోయింది. ఏదేమైనా వ్యసనాల వల్ల తీరని నష్టమే జరిగింది నాకు విచారంగా అన్నాడు సోమయ్య. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, ఇక నుంచైనా క్రమశిక్షణతో ఉండు అని చెప్పాడు రామయ్య. స్నేహితుని మాటలతో మారిన సోమయ్య సంతోషంగా ఇంటి బాట పట్టాడు.